హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో గోంగూరతో పచ్చడి చేస్తామండి. అయితే గోంగూర పచ్చడి అనగానే అందరికీ చాలా ఇష్టం కదండి. చాలా ఇష్టమైన పచ్చడి చేయడం కోసం మనము పెద్ద హడావిడేమీ పడిపోక్కర్ లేకుండా చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా మనము పచ్చడి ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. గోంగూర పచ్చడికి కావలసిన పదార్థాలు: 3 కట్టలైతే గోంగూర నేను తీసుకుని శుభ్రంగా దాన్ని కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. ఆకులు దూసేసి కడిగి పెట్టుకున్నాను. అయితే దీనికి కావలసిన పదార్థాలు: ఎండుమిర్చి ఒక 16 to 20 ఉంటాయండి. ఒకటైతే వెల్లుల్లిపాయి, ధనియాలు 3 స్పూన్లు, జీలకర్ర ఏమో 2 స్పూన్లు. ఇవి మనకు కావలసిన పదార్థాలు అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేయించుకోవాలి మనం. ధనియాలు, జీలకర్ర ఇవి వేయించుకోవాలి. గోంగూర ఏమో ఉడకబెట్టుకోవాలి. అంటే వాటర్ ఎక్కర్లేదు, పొయ్యి మీద పెట్టి మగ్గబెడితే అదే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇవి వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పొయ్యి మీద పెట్టాను. ముందుగా మనము జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి అవి వేయించుకుందామండి. కొంచెం ఒక్క స్పూన్ కంటే తక్కువే, అర స్పూను ఆయిల్ వేసాను. ఇవన్నీ వేయించేసుకుందాం ఒకసారి మనం. ఇవి కొంచెం లైట్గా దోరగా వేయించిన తర్వాత ఇదే కడాయిలో మనము గోంగూర మగ్గబెట్టేయచ్చు అనమాట. ఇవి కొంచెం మాడిపోకుండా లైట్గా దోరగా వేయిందాం. చూసారా, ఇలా లైట్గా దోరగా వేయించాలన్నమాట. ఇలా కలుపుతూ వేయిస్తే మాడిపోకుండా ఈక్వల్గా ఈవెన్గా వేగుతాయి అన్నీని. అయితే హైలో పెట్టేయకూడదు. అయితే మనము జీలకర్ర ధనియాలతో పాటు ఎండుమిర్చి వేయడం వల్ల ఇది మనకి దగ్గు రాకుండా ఉంటుంది అనమాట. అయినా నాకు లైట్గా దగ్గు వచ్చింది. ఒకటి ఎండుమిర్చి వేయిస్తే దగ్గు వస్తుంది. ఇలా అన్నీ కలిపి వేయిస్తే మనకి దగ్గు రాకుండా హెల్ప్ అవుతుంది అనమాట. ఇలా వేగిన తర్వాత మనం తీసేయచ్చు. ఇవి తీసేసి గోంగూర వేద్దాం. ఎండుమిర్చి, జీలకర్ర ఇవి వేరే గిన్నెలోకి తీస్తాను నేను. ఇప్పుడు అదే కడాయిలో మనము ఇంకా ఆయిల్ వేయక్కర్లేదు, డైరెక్ట్ గోంగూర వేసేయడమే. ఈ గోంగూరలో తడి వల్ల అది మగ్గిపోతుంది అనమాట. మనం వాటర్ వేయక్కర్లేదు, ఆయిల్ వేయక్కర్లేదు. ఆకు తడి ఉంటుంది కదండి, ఆ తడి వల్ల మగ్గిపోతుంది. ఇప్పుడు ఆయిల్ అవసరం లేదు, ఎందుకంటే మనము పచ్చడి అంతా అయిన తర్వాత మళ్ళీ తాలింపు చేస్తాం కదా, అప్పుడు వేద్దాం. ఇది ఇలా కలుపుతూ ఉంటే దగ్గరికి మగ్గిపోతుంది. దీంట్లో వాటర్ ఊరుతుంది కదా, వాటర్ అంతా అయిపోయే వరకు మనం ఆకుని ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడైతే ఉడకనిద్దాం.
చక్కగా మగ్గిపోయిందండి మన గోంగూర. ఈ విధంగా మగ్గబెట్టాలన్నమాట. మనం ఇందులో వాటర్ వేయలేదు, ఆయిల్ వేయలేదు, అయినా ఆకు తడి వల్ల ఇలా మగ్గిపోయింది. చూసారా, దీంట్లో వాటర్ వరుతుంది కదా, ఆ వాటర్ పూర్తిగా ఇలా ఎగిరిపోయే వరకు మగ్గనివ్వాలి. ఈ టైంలో మనము స్టవ్ ఆపేసి ఇది చల్లారనిచ్చి రెండు కలిపి మిక్సీలో గ్రైండ్ చేద్దాం. అయితే ముందు ఇది ఆకులు ఇవి కలిపేయకూడదు గ్రైండ్ చేసేటప్పుడు. ముందుగా ఈ ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవి గ్రైండ్ చేయాలి. ఇవి కొంచెం నలిగాక ఆకు ఇందులో వేయాలి. రెండు కలిపేస్తే మిరపకాయలు సరిగా నలగవు కాబట్టి అవి కొంచెం నలిగాక గోంగూర యాడ్ చేయాలి. ఇది అది చల్లగా అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి తాలింపు చేసుకోవడమే. ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేస్తున్నాను, చల్లారనిస్తాను. మనం వేయించుకున్న ఎండుమిర్చి అలాగే ఉడకబెట్టుకున్న గోంగూర చల్లగా అయిపోయాయి. వీటిని మనం మిక్సీలో గ్రైండ్ చేయడానికి సరిపడినంత సాల్ట్, ఇదిగో ఒక అర స్పూన్ సాల్ట్ వేస్తున్నాను నేను. అంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, దాన్ని బట్టి మనము సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఈ సాల్ట్ వేసి ఇది కలిపి మనం ఇప్పుడు మిక్సీలో గ్రైండ్ చేద్దాం. ఇదిగో మన పచ్చడి ఈ విధంగా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేయాలి, మరీ పైన పేస్ట్గా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేస్తే అక్కడక్కడ గోంగూర ఆకులు తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. అయితే ఇప్పుడు తాలింపు చేద్దాము. తాలింపుకి కావలసిన పదార్థాలు కొద్దిగా పచ్చిశనగపప్పు ఒక స్పూను, కొంచెం జీలకర్ర అర స్పూను, అర స్పూను ఆవాలు, రెండైతే ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవేమో వెల్లుల్లి ఇలాగా ఒలిసేసి కొంచెం దంచి వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ అందులో దిగి బాగుంటుంది. అలాగే మనం తాలింపు మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం ఆ తాలింపు చేసిన తర్వాత లాస్ట్లో పచ్చి ఉల్లిపాయ ముక్కలు కలిపేసి తర్వాత పచ్చడి వేసేస్తే బాగుంటుంది అనమాట. పచ్చడిలో అక్కడక్కడ పచ్చి ఉల్లిపాయలు తగులుతుంటే నోటికి తినడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా ఒక రెమ్మ వేసుకుంటే దాని ఫ్లేవర్ అందులో దిగి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే పచ్చడి తాలింపు చేద్దాం. తాలింపు కోసం నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. అయితే మనము ఇన్స్టెంట్ పచ్చళ్ళే కదండి, ఇవి ఎక్కువ నిల్వ ఉండవు. నిల్వ పచ్చళ్ళు అయితే మనం ఆయిల్ ఎక్కువ వేస్తాం, ఇవి ఇన్స్టెంట్గా తినేస్తాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. దీంతో నేను 1.5 స్పూన్ వేసాను ఆయిల్. ఇన్స్టెంట్గా తినేస్తాం కదా, అదే నిల్వ ఉన్నదనుకో ఆయిల్ లేకపోతే పాడవుతుంది. నిల్వ పచ్చడిలో కొంచెం ఎక్కువ వేసుకుందాం. ఇలా ఇన్స్టెంట్గా తినే వాటిలో తగ్గించుకుందాం. ఆయిల్ తగ్గించుకుంటేనే మంచిది కదా. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా నేను పచ్చిశనగపప్పు వేస్తున్నాను, అలాగే వెల్లుల్లి. ఇవి కొంచెం వేగిన తర్వాత మిగతాయి యాడ్ చేద్దాం మనం. ఈ పప్పులు వెల్లుల్లి కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు, అలాగే ఎండుమిర్చి.
ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత లాస్ట్లో మనము ఈ ఉల్లిపాయ ముక్కలు వేయాలన్నమాట. ఉల్లిపాయ వేగకూడదు, పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు వేసేయడమే. అవన్నీ వేగిపోయాయి కాబట్టి పచ్చడి వేసే ముందు వేయాలన్నమాట. అవన్నీ చక్కగా వేగాయి, ఉల్లిపాయలు వేగక్కర్లేదు, జస్ట్ వేసామా వేడి సరిపోతుంది. ఇప్పుడు పచ్చడి వేసేద్దాం. ఇది మిక్సీకి అంటుకుపోయింది చాలా, కొంచెం వాటర్ వేస్తాను నేను కడిగి. అయినా గట్టిగానే ఉంది కదా కొంచెం పచ్చడి, ముద్దగానే గ్రైండ్ చేశాను, వాటర్ వేయలేదు నేను. ఇది జస్ట్ 1 మినిట్, అంటే వాటర్ వేసాం కదా మిక్సీ కడిగి, 1 మినిట్ ఇలా ఉంచి మనం ఆపేయడమేనండి. ఇంకా అయిపోయింది. 1 మినిట్, జస్ట్ 1 మినిట్ ఉంచానండి. ఇంకా మనం ఆపేయడమే అనమాట. ఇది అయిపోయింది, ఆపేసి డిష్ అవుట్ చేసుకోవడమే. పచ్చి పచ్చిగానే ఉండాలన్నమాట, ఉల్లిపాయ వేగకూడదు, అది ఇంకా పొయ్యి మీద కూడా ఉడకకూడదు ఇలా పచ్చడిలో. అది వేసిన తర్వాత ఇంకా ఆపేయడమే అనమాట, అలాగే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇంకా ఆపేసి డిష్ అవుట్ చేద్దాం. ఫైనల్లీ ఎంతో టేస్టీగా చాలా చక్కగా మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఇందులో పచ్చి ఉల్లిపాయ ముక్కలు కలుపుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే గోంగూరే కదా అని ఈజీగా మనం తీసి పడేయడానికి లేదండి. ఈ గోంగూర తినడం వల్ల మనకి ఆరోగ్యానికి అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఇది మనకి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోంగూరలో vitamin A, vitamin C, vitamin K ఉంటుంది. గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. మెగ్నీషియము, కాల్షియము, ఫైబర్తో నిండిన అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది గోంగూర. ఇది యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కలిగి ఉంది. గోంగూరతో మనము అనేకమైన రకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. ఇదివరకు కూడా మనము పచ్చిరొయ్యలు గోంగూర, చికెన్ గోంగూర, మటన్ గోంగూర అనేక రకాల రెసిపీస్ మనం చేసుకుంటూ ఈ ఐరన్ పొందుకుని ఆరోగ్యం పొందుకుని హ్యాపీగా మన జీవితాన్ని ముందుకి సాగిస్తూ ఉండాలన్నమాట. Thank you అండి. Thank you for watching.